Praise the Lord. నేటి దిన వాగ్దానము: మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు వచ్చెనని చెప్పెను. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. యేసు వినయపూర్వకమైన సేవకుడు. మనకు మాదిరిగా ఉండుటకు ప్రజల కోసం శ్రద్ధ వహించాడు. ఆయన గ్రుడ్డి వారిని, రోగులను స్వస్థపరిచాడు. తన రాజ్య సువార్తను బోధించాడు. తన ప్రియుల కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. క్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నందున ఈ వారం మీరు ఎవరికి సేవ చేయాలనుకుంటున్నారో ఆయనను అడగండి. ప్రార్థన. ప్రియమైన దేవా, నా పట్ల నీకున్న ప్రేమతో ఇతరులను ఎలా ప్రేమించాలో నాకు చూపించు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.